Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. అంబటి రాంబాబు AP Politics మీద కాస్త అవగాహన ఉన్న ఎవరికైనా అసలు పరిచయం అక్కర్లేని పేరు ఇది. సో ఆయన చేసిన వేషాలన్నీ అందరూ తెలుసు, ఎందుకు ఓడిపోయారో కూడా తెలుసు. మంత్రి హోదాలో మాట్లాడిన, వైసీపీ ప్రతినిధిగా మైక్ అందుకున్న, తన వాగ్దాటితో ప్రత్యర్థుల మీద విరుచుకుపడే అంబటి ప్రస్తుతం కొత్త చిక్కుల్లో పడ్డారన్న చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతుంది. ఇన్నాళ్ళు రాష్ట్ర రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్న మాజీ మంత్రిని, రాష్ట్ర జాతీయ స్థాయి అంశాలపై వెంటనే రియాక్ట్ అయ్యే నాయకుడిని సడన్గా వైసీపీ అధిష్టానం జిల్లా స్థాయికి ఎందుకు తగ్గించేసిందన్నది వైసీపీ వర్గాలకే అంతుపట్టడం లేదట. సో అంబటి రాంబాబును తాజాగా గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ప్రకటించడంతో ఈ చర్చ మొదలైంది. వాస్తవానికి ఒకసారి రేపల్లె, మరొకసారి సత్తెనపల్లి ఎమ్మెల్యేగా పనిచేసిన అంబటికి డెల్టా పల్నాడు ప్రాంతాల్లో మంచి పట్టుంది. మూడు సార్లు పోటీ చేసి రెండు విడతలు గెలిచి ఒకసారి మంత్రిగా కూడా పనిచేశారు ఆయన. సో అలాంటి నాయకుడు రాష్ట్ర స్థాయిలో అధికార ప్రతినిధిగా మంచి చరిష్మా ఉన్న వ్యక్తిని ఎందుకు జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించారన్నది అంతుపట్టకుండా ఉందని పార్టీ నాయకులే మా గుసగుసలాడుకుంటున్న పరిస్థితి. అదే సమయంలో అంబటిని డిమోట్ చేశారా అన్న వాదన సైతం తెర మీదకు వస్తుంది. మరి ఎమోషనల్ అవుతున్న కొందరు అనుచరులైతే ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ రాష్ట్ర స్థాయిలో ఉండే మిమ్మల్ని జిల్లా స్థాయిలో ఎందుకు మార్చేశారు సార్, మ్యాటర్ అమాయకంగా అడుగుతున్నారంట. సో దీంతో జిల్లా అధ్యక్షుల ఎంపిక వెనక ఉన్న అసలు రహస్యాన్ని అంబటి కుండబద్దలు కొట్టినట్టు తెలుస్తుంది. పోరాడతత్వం ఉన్న నాయకుల్ని జిల్లా అధ్యక్షులుగా అధిష్టానం ఎంపిక చేసిందని, అందులో భాగంగానే తనకు కూడా పదవి ఇచ్చారని, ఇది ప్రమోషనో డిమోషనో అనే పదాలే రాకూడదంటూ క్యాడర్కు హితబోధ చేస్తున్నట్టు సమాచారం. సో వాస్తవానికి అంబటి రాంబాబు ఎంత దూకుడుగా ఉంటారో అంత ఒదిగిపోయే తత్వం కూడా ఉందన్నది దగ్గరగా పనిచేసిన వాళ్ళు మాత్రమే చెప్పేమాట. ఎంత కటువుగా మాట్లాడతారో తన దగ్గరికి వచ్చిన వాళ్ళని అంతే సున్నితంగా దగ్గరకు తీసుకుంటారని కూడా చెబుతుంటారు చాలామంది. అందుకే ప్రస్తుతం జిల్లా వైసీపీ కష్టకాలంలో ఉన్నందున అంబటి లాంటి నాయకుడు జిల్లా బాధ్యతలు తీసుకుంటేనే ఉపయోగంగా ఉంటుందని భావించిందట వైసీపీ అధిష్టానం. సో ఓటమి తర్వాత పార్టీని క్షేత్రస్థాయి నుండి బలోపేతం చేసుకునేందుకు కార్యాచరణ రూపొందిస్తుంది వైసీపీ. అందులో భాగంగా జిల్లాలో నిలబడి కలబడి పోరాడే నాయకుల్ని అధ్యక్షులుగా పెట్టాలన్న ఆలోచన చేశారట. అటు డెల్టాలో ఇటు గుంటూరులో మంచి సంబంధాలున్న అంబటి రాంబాబు గుంటూరు జిల్లా అధ్యక్షుడు అయితే ఏడు కాన్స్టిట్యున్సీల ఇన్ఛార్జీలను సమన్వయం చేయగలరన్న నమ్మకంతోనే ఆయన్ని జిల్లా అధ్యక్షుడి పదవి చేసినట్టు తెలుస్తుంది. అటు పల్నాడులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, ఇటు గుంటూరులో అంబటి రాంబాబుని అధ్యక్షులుగా చేయడం వెనుకున్న ప్లాన్ ఇదేనంటున్నాయి రాజకీయ వర్గాలు. అలాగే వయసురీత్యా కూడా ఇక ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఆలోచన అంబటికి లేదని, కష్టాల్లో ఉన్న పార్టీకి తన వంతు సేవను అందించి తిరిగి నిలబెట్టాలన్న ఉద్దేశంతోనే ఆయన కూడా జిల్లా అధ్యక్ష పదవిని ఒప్పుకున్నట్టు చెప్తున్నారు సన్నిహితులు. మరి పార్టీని నిలబెట్టడానికి రాంబాబు ఎలాంటి వ్యూహాలు పన్నుతారు, వాటిని ఎలా అమలు చేస్తారు, జిల్లా పార్టీని నడపడం మైక్ ముందు వ్యంగ్యాస్త్రాలు సంధించడం తేలిగ్గా ఉంటుందా అన్నది చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు. సో అంబటి ఎపిసోడ్పై మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.